మనం ఏం చేయొచ్చు అనేది వస్తుంది. నా అనుభవం ఏంటంటే, తడ జడ్పీ హై స్కూల్లో నేను పనిచేస్తాను. బాయ్స్ కాసింగాడు కుప్పం రామాపురం నుంచి తొమ్మిదవ తరగతి జాయిన్ అవుతారు పిల్లలు. మొత్తం తమిళ కల్చర్ ఉన్నటువంటి పిల్లలు, మాతృభాష తమిళ ఉండేటువంటి పిల్లలు. ఆరో తరగతి నుంచి చేరే పిల్లలకి, ఆ పిల్లలకి నేను ఏం చేశానంటే అవసరమైనటువంటి వాటినే వాళ్ళు ముప్పై ఐదు నలభై యాభై మార్కులు లోపలే తెచ్చుకునే విధంగా కొన్ని ప్రయో ప్రయోగాలు అయితే చేశాను పిల్లల మీద. చిన్న దైవాలు ఏం చేశానంటే మొదట స్టోరీ చెప్పాను పిల్లలకి. ఆ ప్రత్యక్ష దైవాల స్టోరీని ఒక రెండు మూడు సార్లు పిల్లలకి మనసుకు హత్తుకునే విధంగా చెప్పిన తర్వాత ఊరికే చూద్దాం పిల్లలు ఎంత నేర్చుకోగలరు దీంట్లోని ఆ పద్యాల్ని డిస్ప్లే చేశాను. చేసి కింద ప్రశ్నలు చదివాను నేను.
తిరుపతి జిల్లా నాయుడుపేట బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు వన్డే శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మునిరత్నం మాట్లాడుతూ పదో తరగతి విద్యార్థులు నూటికి నూరు శాతం పబ్లిక్ పరీక్షల్లో పాస్ అయ్యే విధంగా ఏడు మండలాలకు చెందిన ఉపాధ్యాయులు విద్యా బోధన చేయాలని తెలిపారు. నాయుడుపేట, ఓజిలి, పెళ్లకూరు, దొరవారి సత్రం, చిట్టమూరు, తడ, సూళ్లూరుపేట మండలాల ఉపాధ్యాయులకు రోజుకు ఒక సబ్జెక్ట్ లెక్కన డిసెంబర్ ఒకటి వరకు ఓరల్ టెస్ట్, వన్ డే శిక్షణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు బాయ్స్ హై స్కూల్ నాయుడుపేట నందు పదో తరగతి విద్యార్థులకు సంబంధించినటువంటి పరీక్షలకు సంబంధించి హండ్రెడ్ డేస్ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో భాగంగా సబ్జెక్ట్ టీచర్స్ ఏడు మండలాలకు సంబంధించి ఇక్కడ అందరి టీచర్లకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం, ఓరియంటేషన్ వన్ డే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ బాయ్స్ హై స్కూల్లో ఏడు మండలాలు నాయుడుపేట, ఓజిలి, పెళ్లకూరు, చిట్టమూరు, దొరవారి సత్రం, సూళ్లూరుపేట, తడ వీటికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ టీచర్స్ అంతా కూడా ట్రైనింగ్కి రావడం జరుగుతుంది. రోజుకు ఒక సబ్జెక్ట్ లెక్కన ఈరోజు తెలుగు, రేపు హిందీ, అలా డిసెంబర్ ఒకటో తారీఖు దాకా training orientation one day training subject టీచర్లకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అంటే దీనివల్ల ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటువంటి ఏ ఒక్క పదవ తరగతి విద్యార్థి కూడా ఫెయిల్ కాకూడదు, అందరూ పాస్ అవ్వాలి. అదేవిధంగా అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వాలి. ఏ స్థాయిలో పిల్లలు వెనకబడి ఉండారో ఆ సబ్జెక్టుకు సంబంధించి ఆ టీచర్లు వాళ్ళని గుర్తించి ఈ వంద రోజుల ప్రణాళిక కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి ఒక ప్లాన్ తయారు చేసుకొని అందరూ కూడా వాళ్ళ స్థాయికి తగిన విధంగా వచ్చే విధంగా మంచి మార్కులు సాధించే విధంగా ఏర్పాటు చేయడానికి గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు, గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారు తిరుపతి వారి ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు దాకా ఈ నాయుడుపేట బాయ్స్ హై స్కూల్ నందు one day orientation training for subject టీచర్స్కి ఇవ్వడం జరుగుతుంది.